SHRI R STUDIOSకి స్వాగతం. ఎందరికో కలల ప్రపంచం మన సినిమా. ఆ కలల ప్రపంచంలో తమ ఉనికిని చాటుకోవాలని, గొప్ప నటీనటులుగా వెలిగిపోవాలనే ఆశతో ఎందరో ఊర్ల నుంచి హైదరాబాద్ నగరానికి వస్తూ ఉంటారు. అలా వచ్చిన అమ్మాయిల్లో ఎంతమంది తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించారు, ఎంతమంది తాము అనుకున్నది కాకుండా భయంకరమైన ఒక ఊబిలో చిక్కుకుపోయారు. ఎన్నో కథలు మనం వింటున్నాం, చూస్తున్నాం. ఇప్పుడు అటువంటి ఓ యువ నటి తను అనుకున్నది సాధించిందా అనేది తెలుసుకుందాం ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో. ఆమె యువనటి mamatha. mamatha గారు నమస్కారం. నటిగా మీరు మీ ప్రయాణం ఇప్పుడు సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ ఎలా సాగుతుంది?
బ్యాడ్ నడుస్తుంది.
ఎందుకని?
ఎందుకంటే ఇంకేం చెప్పేది, చాలామంది చాలా సినిమా ఇండస్ట్రీ అంటే ఆ పిచ్చితో వస్తారు, కానీ అది సక్సెస్ అవ్వట్లే. నైంటీ నైన్ పర్సెంట్ ఒక ఆడపిల్ల వచ్చిందంటే ఆ సినిమా ఫీల్డ్లో ఎట్లాంటి ఘోరం చేపిస్తారంటే అట్లాంటివి జరుగుతాయి. చాలా ఘోరం జరుగుతుంది సినిమా ఫీల్డ్లో. అసలు పెట్టే పెట్టరు, అది వేరే రకంగా వేరే దీనికి ఉపయోగిస్తున్నారు. అది నిజం. నేను ఇప్పుడు తెలుగు కాదు, అయినా సరే సినిమా పిచ్చితో ఒరిస్సా అమ్మాయిని నేను వచ్చాను. కానీ
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు మీ నేపథ్యం ఏంటి? మీరు ఏ ఊరు? మీకు ఈ సినిమాలు, సీరియల్స్, ఈ నటన వీటి మీద ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి ఉంది? నుంచి వచ్చారు?
చిన్నప్పటి నుంచి చాలా అంటే అవి చూసి చూసి మనం కూడా చేస్తే అంత గుర్తింపు వస్తుంది, అంత అంటే చాలా నచ్చేది అవి.
అదే
అవి చూసి మనం కూడా అలా కనిపించాలా, అలా మనం హ్యాపీగా అంటే ఎంత హ్యాపీగా ఉండేదంటే నేను వస్తానని అనుకోలే.
అదే
ఇప్పుడు ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ఇంకా ఒంటరిగా ఉండడం ఎందుకు అని చెప్పి వచ్చి మా ఊరు వాళ్ళు ఎవరో హెల్ప్ చేస్తే వచ్చి ఇక్కడ కృష్ణనగర్ గడ్డలో ఇలా జూనియర్గా వెళ్తున్నారు అంటే సరే అని చెప్పేసి వచ్చాం.
అదే అదే
కానీ దాంట్లో కూడా కొన్ని మోసాలు, పేమెంట్ ఇవ్వడం, ఇంకా రూమ్ రెంట్ కట్టుకోలేక, హాస్టల్ ఫీజు కట్టుకోలేక చాలా చాలా అంటే చాలా నడి రోడ్డు మీద కూడా నిలబడ్డా.
అదే అంటే మీరు నటి అవుదామని వచ్చారు ఇక్కడికి? అదే అంటే సీరియల్స్లో ప్రయత్నం చేశారా? నటి సినిమా నటిగానే?
సీరియల్స్లో ఫట్ తీసుకెళ్ళారు వాళ్ళు, సీరియల్స్లో పంపించారు. వెళ్ళాను, ఒక కంటిన్యూ ఒక ఫోర్ మంత్స్ వెళ్ళాను. దాంట్లో ఎలా అంటే వేరే దారికి పంపించారు.
అంటే ఎలా అంటే షూటింగ్కి తీసుకెళ్ళేవాళ్ళు కదా?
షూటింగ్కి తీసుకేవాళ్ళు, వేరే పనికి కూడా చెప్పేవాళ్ళు. నాకనే కాదు ప్రతి ఆడపిల్లకి
అంటే ఎవరు ప్రొడ్యూసరా, డైరెక్టరా, ప్రొడక్షన్ మేనేజరా, artist coordinator?
ఉంటారు కొంతమంది ఏజెంట్లు ఉంటారు, ఏజెంట్లు ఉంటారు.
అండ్ ఎవరైనా అక్కడికి షూటింగ్కి వెళ్ళాక కూడా ఉంటారు కొంతమంది మేనేజర్లు, కో డైరెక్టర్లు, director ఎవరైనా ఉంటారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఒక్కరైనా ఒక్కరైనా సరే ఎక్కువ కెమెరామెన్లు వీళ్ళందరూ ఉంటారు.
అదే. హ్మ్.
వాళ్ళు చెప్తారు, మీకు ఒక క్యారెక్టర్ ఇస్తాము, ఈ మీ నెంబర్ ఇవ్వండి, మీ ఫోటోలు ఇవ్వండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కలవాలి అలవక అలా అంటారు. కానీ అవన్నీ ఒక దగ్గర దగ్గర ముప్పై నలభై జరిగింది నాకు.
హ్మ్. హ్మ్. ముప్పై నలభై జరిగింది. మరి మీరు ఏం చేశారు? మొదట మొట్టమొదటిసారి మీకు ఇలాంటి
అంటే అది సరే తప్పుడు దారికి వెళ్ళినా సరే మనకి వస్తుంది ఒక ఛాన్స్ కదా.
హ్మ్. హ్మ్.
అంటే అందరూ పబ్లిక్ చేయలేరు, చెప్పరు కూడా, నాకు తెలుసును.
హ్మ్.
commitment అన్నది అది కామన్ కదా, అది బయటికి చెప్పరు.
అదే. అదే. అంటే మొదటిసారి అంటే అలా జరిగింది. ఒకసారి జరిగిన తర్వాత
జరిగింది అంటే అట్లా అక్కడ దగ్గర ఉన్నాం కాబట్టి సరే అని చెప్పేసి ఇస్తారేమో, వెళ్తామేమో అని చెప్పేసి అట్లా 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 రన్ అయ్యి చేసిన తర్వాత ఇంకా లేదు అట్లా ఏమో
హ్మ్. అదే. మరి రెండోసారి, మూడోసారి కూడా ఇలాగే జరుగుతున్నప్పుడు మీరేమి అడగలేదా ఎవరిని?
అంటే వస్తుంది.
హ్మ్.
కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి మాకు.
హ్మ్.
అంటే ఈరోజు ఇట్లా జరిగింది, ఆయన చనిపోయిండు, లేకపోతే producer ఇట్లా అయ్యింది, మనీ సెట్ కాలేదు, కొన్ని ఇష్యూ వల్ల అది ఆగిపోయింది, ఇంకా టైం పడుతుంది.
హ్మ్. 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 హుహు.
ఇప్పటికీ నాకు ఫోన్ చేస్తారు ఒక్కొక్కరు, ఫ్రీగా ఉన్నావా mamatha, వస్తావా ఆఫీస్కి ఒకసారి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రాను, నేను రాను అసలు.
హ్మ్. అదే.
మేము ఛాన్స్ గురించి వెయిట్ చేసి చేసి మోసపోయి మూడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి ఏం లేదు.
హ్మ్.
టైం వేస్ట్ చేసే పని నాకు వద్దు, నేను రాను.
హ్మ్. హ్మ్.
మీకు షూట్ ఉందా, డైరెక్ట్గా నాకు రమ్మంటారా, మీకు తెలియదా నేను కిందటి రోజు చేసిన, మీరు పిలిచి రండి, నమ్మకం ఉందా నేను చేస్తానని పిలవండి, నేను వస్తా.
హ్మ్. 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 హ్మ్.
సరే
commitment అడిగిన వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళి వేరే రకంగా యూజ్ చేసుకున్న వాళ్ళు తర్వాత ఒక క్యారెక్టర్ ఇవ్వటం గాని ఏమి లేదు.
జరగలే జరగలే.
హ్మ్.
నేను చేసినవన్నీ సడన్గా వచ్చినవి.
హ్మ్.
మాతృ మూవీ ఒకటి ఆలీగారితో చేసింది, సడన్గా వచ్చింది.
హుహు. ఆ!
ఆయన ఏమీ అడగలే.
హ్మ్.
ఆయన పేరు director జానీ, ఆయన దండం మొక్కాల, అది ఇచ్చారు.
హుహు. హ్మ్. అదే.
అంత పెద్ద ఆయన్ని నేను చిన్నప్పటి నుంచి బయట చూడడమే, అంటే సినిమాల్లో ఇట్లా బయట చూడడం, ఆయనతో చేస్తానని నేను అనుకోలే.
హ్మ్. అదే. అదే. హ్మ్.
వంచన మూవీ అది కూడా ఒక ఏజెంట్, ఒక పది మందిలో ఒక ఏజెంట్ చిరంజీవి గారు, ఆయన ద్వారా వచ్చింది ఒకటి.
హుహు. అదే. హ్మ్. హ్మ్.
ఈ మోడలింగ్ అన్నది దాంట్లో కూడా ఒకటి జరిగింది, ఆయన వచ్చింది.
హ్మ్. హ్మ్.
సరే సుందరంగ మూవీ అది
వీటిల్లో యాక్ట్ చేశారు ఈ మూడు సినిమాల్లో.
చేసిన.
ఇక్కడ ఎలాంటి అనుభవాలేమి ఎదురవ్వలేదు.
లేదు అస్సలు అదే అంటున్నానుగా, అవి నేను సడన్గా నాకు వచ్చినవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎవరికైతే commitment ఇచ్చానో వాళ్ళు ఇప్పుడు దాకా ఇప్పుడు ఇప్పుడు కాల్ చేస్తారు.
వాళ్ళెవరు అవకాశం ఇవ్వలేదు. హ్మ్.
నేను ఇప్పుడు ఫేస్బుక్లో అవని ఇన్స్టా అవని ఇప్పుడు కూడా వాళ్ళు అడుగుతారు,
హ్మ్. హ్మ్. అదే.
చాలా మారావు, వస్తావా, చేస్తావా, కలుస్తావా ముందు, ఇట్లా నడుగుతుంది.
హ్మ్. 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 అంటే ఎవరు డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వాళ్ళా? వాళ్ళేనా? ఏమన్నా పేర్లు అలాంటివి ఏమన్నా?
పేరు అని చెప్పలేము అవి.
హ్మ్.
ఎందుకు వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది.
అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఆర్టిస్టులు. ఇప్పుడు కేరళలో జరిగింది. పెద్ద ఇష్యూ అయిందది. దాని మీద hema commision అని ఒకటి అపాయింట్ చేశారు. పెద్ద పెద్ద స్టార్స్‌ని కూడా వాళ్ళు బ్యాన్ చేశారు. ఆ యాక్ట్ చేయటానికి. అలా భయపడాల్సిన అవసరం లేదు కదా! మనకి కూడా ఇక్కడ కూడా ఇప్పుడు మొన్న ఇష్యూ జరిగింది.
చేస్తాను, నాకు కూడా ఒక టైం వస్తుందేమో కదా.
డాన్స్ మాస్టరు, ఆ డాన్సర్ మధ్యలో ఇష్యూని అది అతను ఎంత పెద్ద నేషనల్ అవార్డ్ వచ్చినా కూడా అతను జైలుకెళ్ళాల్సొచ్చింది కదా! ఆ అమ్మాయికి అవకాశాలు వస్తానే ఉన్నాయి.
మేము అంత పెద్ద ఇది కాదు కదా, చూద్దాం, నాకు కూడా ఒక రోజు టైం వస్తుందేమో.
హ్మ్. కానీ అప్పటి వరకు కూడా మీరు మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉండేటట్టుగా, వాళ్ళకి సపోర్ట్‌గా ఉండేటట్టుగా అలా
ఇప్పుడు కూడా ఒక వ్యక్తి మూడు సార్లు ఉండి ఇప్పుడు ఆయనకి చాలా పెద్ద పేరు ఉంది.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేస్తే ఇప్పటికి ఇలా ఇందిరా నేను మీటింగ్లో ఉన్నాను బంగారం, నాకు అవి నచ్చవు, నాకు అవి ఏమొద్దు.
ప్రొడ్యూసరా? producer, director.
director,
ఆ! సీరియల్సా? సి cinema cinema director.
cinema Cinema అది మణికొండ.
ఆహా! హ్మ్. హుహు.
ఫోన్ చేస్తాను, ఏమైంది సార్, ఏంది అసలు స్టార్ట్ చేస్తున్నారా లేదా, ఏమైంది, స్విట్జర్లాండ్లో ఉంది షూటు, ఒరిస్సాలో ఉంటుందిరా, హైదరాబాద్లో ఉంటుందిరా, ఇట్లా అట్లా అని చెప్పేసి దానికి సాక్ష్యం నా రూమ్మేట్ కూడా ఉన్నారు
హ్మ్. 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 అదే.
ఉన్నారు ఇప్పుడు కూడా.
హ్మ్.
అంటే నేను లేదు లేదు అని చెప్పేసి నమ్మి మోసపోయే రోజులు ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
హ్మ్. అదే. అదే. మరి సీరియల్స్‌లో ఏమేమి చేశారు? యాక్ట్
రాధమ్మ కూతురు చేసిన, ఇంకా అర్ధంగి చేసిన,
హుహు. ఓకే. అంటే కంటిన్యూటీ ఉన్న క్యారెక్టర్సేనా? ఒకే ఎపిసోడ్.
లే అంటే అదే కదా ట్రై చేస్తున్నాం, కుదరట్లేదు.
హ్మ్. కుదరట్లేదు. అది మరి ఎందుకని మీకు అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళు ఈ రకంగా వేరే రకంగా యూజ్ చేసుకుంటున్నారు?
అది జరుగుతుంది.
అంటే మీకు మెంబర్‌షిప్ ఉందా junior artist association?
నేను తీసుకోలేని అసలు అవి చేయలే.
హ్మ్.
అవి కూడా నాలుగు జరిగినాయి చెప్తాను నేను, పేర్లు తెలీదు, ఫోను ఇదే ఉంటాయి, ఫోన్పే ఉంటాయి, కార్డు చేపిస్తాం, ఇస్తాము, మూడు వేలు నాలుగు వేలు వేయించుకున్నారు,
హ్మ్. ఆ! హ్మ్. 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 ఓకే. ఆ! హ్మ్. ఓకే.
అవి కూడా ఇవ్వలే.
హ్మ్.
ఒకడు ఉన్నాడు కార్తిక్ రెడ్డి, తెలిసినా లేదు మీకు కార్తిక్ రెడ్డి, చాలా పెద్ద మోసగాడు.
హుహు. హ్మ్. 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 అదే. హ్మ్.
పబ్లిక్ చెప్తాను నేను ఇప్పుడు, ఇప్పుడు గట్టి చెప్తాను నేను.
అదే. ఆ!
కార్తిక్ రెడ్డి ఎంతమందిని మోసం చేసిండు, దాంట్లో నేను ఒకదాన్ని.
హ్మ్. హుహు. హ్మ్. ఇలా వేషాలు ఇప్పిస్తామని కార్డ్ మెంబర్‌షిప్.
ఇప్పిస్తామని చెప్పేసి పడుకొని రూమ్కి తీసుకెళ్ళి
ఆ! హ్మ్. హ్మ్. అతనేంటి ప్రొడక్షన్ మేనేజరా? లేకపోతే ఆర్టిస్టు?
అడు ఫ్రాడ్ అంట, నాకు తెలీదు.
ఓహ్! హ్మ్. అంటే సీరియల్స్‌లో చేసినప్పుడు సీనియర్ ఆర్టిస్ట్‌లుంటారు కదా! కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు. వాళ్ళతో మీరెప్పుడన్నా చెప్పారా?
నేను ఎవరికి చె నేను చెప్పుకోలేదు చెప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఒక టైం వస్తుంది కదా,
అంటే వాళ్ళకి తెలుసా అసలు ఇలాంటివి జరుగుతున్నాయని?
ఏమో నాకు తెలియదు.
హ్మ్.
నేను ఇప్పుడు దాకా ఎవరు ఆర్టిస్టులతోనే అసలు నేను పంచుకోలేదు, నాతోనే ఉన్న టీంకి తప్ప ఎవరికి తెలియదు.
ఆ!
అంటే నేను వర్క్ చేసే నా ఫ్రెండ్స్ తప్ప ఇంకెవరికి తెలియదు అది.
హ్మ్. ఆ! అదే. అంటే మీతో పాటు ఆర్టిస్ట్‌లున్నారు గదా! మీ స్థాయిలో ఆర్టిస్ట్‌లు.
నేను ఎవరితో కలవను.
ఆ! వాళ్ళకి కూడా ఇలా జరుగుతుందా? మీకొక్కళ్ళకే జరిగిందా?
జరుగుతుంది, జరగదు ఎందుకు, వాళ్ళకి డబ్బులు కావాలన్నప్పటికీ వేరే దారికి ఏదైతే తీసుకెళ్తున్నారో వాళ్ళకి అది సరి.
హ్మ్. హ్మ్.
అది
కానీ మీరొచ్చిన ఉద్దేశ్యం వేరు కదా! ఆర్టిస్ట్ అవుదామని వచ్చారు.
వచ్చాము కానీ ఇక్కడ ప్రతి ఆడపిల్లకి వేరే రూట్కి తీసుకెళ్తున్నారు,
హ్మ్. హ్మ్.
క్యారెక్టర్ ఇప్పించరు.
హ్మ్.
చాలా బాగా అర్థమైంది.
అదే. అదే. మరి ఇప్పుడు ఎలా మీరు సర్వైవల్ ఎలా? ఇప్పుడు క్యారెక్టర్స్ సరిగ్గా ఇవ్వట్లేదు. అలా వేరే రకంగా యూజ్ చేసుకుంటున్నారు.
నేను అందుకని సైడ్కి ఉన్నాను సార్. నేను అసలు ఆ సూట్కే దూరంగా ఉన్నా నేను.
హ్మ్. అంటే మీరెట్లా ఇక్కడ మీరు సర్వైవ్ అవ్వటానికి మీరు ఇంకా వేరే ఏమన్నా చేస్తున్నారా?
పార్లర్ బ్యూటిషియన్ ఇంకా స్టార్ట్ చేశాను.
ఆహా!
నాకైతే రాదు, స్టాఫ్ని పెట్టి నేను నడిపిస్తున్నాను.
అదే.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు, స్టాఫ్కి పెట్టుకున్నా.
హ్మ్. ఆ! హ్మ్.
ఇంకా లేదు ఎవరు నమ్మడానికి లేదు.
హ్మ్.
రేపు పొద్దున నేను బతుకుంటే రెండు డబ్బులు సంపాది నేనే చేపిస్తా చేస్తాను అని ఒక ఒక పట్టుదలతో ఉన్నా నేను.
ఆ! అదే. అదే. హ్మ్. అంటే ఇప్పుడు మీకు ప్ర సర్వైవల్‌కి ఏం ప్రాబ్లమ్ లేదు. ఆర్టిస్ట్ అవ్వాలని కోరిక.
ఆర్టిస్ట్ అన్ ఇప్పుడు నేను అన్నా, ఇప్పుడు కొంచెం నేను సెటిల్ అయినా, ఇప్పుడు నేను అడుగుతున్నా అందరికీ, నేను commitment అయితే నమ్మను, అస్సలు నమ్మ.
అదే. హ్మ్. హ్మ్. ఆ! అది. ఇప్పుడు అవసరం కూడా లేదు.
నాకు పేమెంట్ ఇవ్వద్దు అంటున్నా.
ఆ!
డైరెక్ట్ నేను ఏమంటున్నా, పేమెంట్ డిమాండ్ చేయను, నేను డిమాండ్ చేయను, నాకు క్యారెక్టర్ ఇవ్వండి.
అదే పేమెంట్ కోసం చేయాల్సిన అవసరం లేదు. ఆ! క్యారెక్టర్ కావాలి. అదే.
ఇప్పుడు వాళ్ళు చూసినా కూడా వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పింది నిజమా అబద్ధమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేమెంట్ నాకు ఇంపార్టెంట్ కాదు,
అదే. మంచి ఆ క్యారెక్టర్ కావాలి.
చార్జెస్ కూడా నేనే కట్టుకుంటా, నాకు అవసరం లేదు.
హ్మ్. అదే.
ఒక క్యారెక్టర్ కావాలి సీరియల్కి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మూడు నెలలు అయింది, ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా. సరే డబ్బులు నాకు అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు నేను నాకు సైడ్ ఒక బ్యూటిషియన్ ఉంది, నేను నాకు వస్తున్నాయి, ఓకే సెట్ అయ్యా, మెల్లిమెల్లి సెట్ అవుతున్నా, అదొక సైడ్కి ఉంది.
హ్మ్. అవును. ఆ! హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నేను నాకు కావాలి, దేని గురించి అయితే నేను వచ్చాను, ఒక ఆర్టిస్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎక్కడైతే నేను ఓడిపోయానో మళ్ళీ నేను లేవాలి.
అవును. కాన్ఫిడెన్స్ మీకు ఖచ్చితంగా సక్సెస్ ఇస్తుంది. ఎక్కడైతే మీరు స్ట్రగుల్ అయ్యారో అక్కడే మీరు నిలబడి, మిమ్మల్ని ఎవరైతే హ్మ్. రాంగ్ ట్రాక్‌లో తీసుకెళ్లారో వాళ్ళే మీ ముందు నిలబడి తలదించుకునే పరిస్థితి వస్తుందని మేము ఆశిస్తున్నాము.
కానీ అలాంటి వాళ్ళకి ఏం చేయాలని నాకు అర్థం కావట్లేదు.
అదే. అది మరి దాని గురించి ఏమన్నా ఆలోచించారా?
అలాంటి వాళ్ళకి దయచేసి ఎవరైతే ఉన్నారో ఆడపిల్లకి తప్పుడు దారులు తీసుకెళ్తున్నారో, అదే తప్పుడు దారులు అయినా సరే ఒక క్యారెక్టర్ అన్నది ఇప్పించండి అని నేను కోరుకుంటున్నా.
ఆ! హ్మ్. అదే మీతో పాటు మీరే కాకుండా మీలాగా ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి చేయాలి ఇవన్నీ కూడా.
ఉన్న వాళ్ళకి నేను ఉన్న వాళ్ళకి చెప్తున్నా, సరే వాళ్ళకి ఏ రూట్కి తీసుకెళ్ళినా వాళ్ళ వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే అనుకుంటారో అమ్మాయి వాడితో వెళ్తుంది ఉంది, అది కాదు ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయి తప్పు చేస్తుందో ఒప్పు చేస్తుందో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల పరిస్థితి అలా చేస్తారు,
అవును. వాళ్ళందుకు కూడా కాదొచ్చింది. వాళ్ళు ఆర్టిస్ట్ అవుదామనే వచ్చారు.
వస్తారు. కానీ ఆ పరిస్థితి వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మార్చేస్తున్నారు.
పరిస్థితులు
ఈ మధ్యలో ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా మార్చేస్తున్నారు, చాలా వరకు మారుస్తున్నారు.
అవును. హ్మ్. అవును. అదే.
నేనే సాక్షి, నా లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ కృష్ణనగర్లో.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఇంకా నేను నాకు అవసరం లేదని చెప్పేసి టూ ఇయర్స్ అయింది నేను దూరంగా ఉన్నా.
ఆ! హుహు.
మొన్న నేను వెళ్ళాను ఒకటే, ఏంది pushpa two కి మోడలింగ్ వెళ్ళా, అదే లాస్ట్.
ఓకే. హుహు. అంటే మోడలింగ్ అంటే ఏం జేస్తారు?
మోడలింగ్ అంటే డ్రెస్సులు మోడలింగ్ వేసుకుంటే ఇప్పుడు సాంగ్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్గా,
ఆహా! ఆ!
హ్మ్.
బ్యాక్‌గ్రౌండ్‌గా ఉంటారు కదా!
అవును.
పార్టీ జరుగుతుంది అలా అట్లా దాంట్లో మోడలింగ్.
ఆహా! ఓకే. అది చేస్తున్నారు.
హ్మ్.
ఓకే.
అట్లా.
అదొక్కటేనా ఇంకా ఏమన్నా చేసారా?
లేదు అదొకటే. అది ఫైనల్‌గా నేను పిలిచారు.
హ్మ్.
షూట్ ఉందమ్మా ఇలా 'pushpa two' అంటే సరే.
హ్మ్. హ్మ్.
'allu arjun' ఒక ఆయన రెస్పెక్టు ఇచ్చి నేను ఎళ్ళాను.
అదే. హ్మ్. అదే. హ్మ్.
ఆయన గురించి నేను తెలుసుకున్నాను కాబట్టి ఆయనంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఆయన మూవీ అన్న అమ్మ అంత పెద్ద మూవీ అని చెప్పేసి నేను వెళ్ళాను.
హ్మ్. అదే.
ఆ పేమెంట్‌కి కూడా చాలా ఏడిపించారు నాకు.
ఓకే. ఆ!
ఆ పేమెంట్‌కి కూడా ఫస్ట్ షెడ్యూల్‌కి తీసుకెళ్లారు ఇలానే.
హ్మ్. హ్మ్.
ఓ ఐదు, ఆరు హ్మ్, ఆహ్, మంత్స్ బ్యాక్.
హుహు.
ఆ షెడ్యూల్‌కి ఇవ్వలే డబ్బులు.
హ్మ్.
మళ్ళీ మ షెడ్యూల్ పెట్టారు. ఏదో బ్రేక్ ఇష్యూ వచ్చిందని మళ్ళీ చేశారా?
హ్మ్. హ్మ్.
ఆ దానికి కూడా పేమెంట్ అడిగి, అడిగి, అడిగి ఎందుకు ఇవ్వట్లేదు?
ఆ!
ఎందుకు పిలుస్తున్నారు మరి?
హ్మ్.
హ్మ్. ఐదు వేలు ఇచ్చిన దగ్గర రెండు వేలు ఇవ్వండి.
హ్మ్.
మిగతాయి మీరు తినండి.
అదే. అంటే ఇది ఏజెంట్స్ చేసే పని ఇదంతా.
చేసే పని.
ఆ! అది. ఒక కంపెనీకి తెలీదు.
అది. వ ఆ! ఆ!
producer గాని కంపెనీకి అదే సంబంధం ఉండదు అది.
వాళ్ళకి తెలీదు. వాళ్ళకి సంబంధం ఉండదు. మధ్యలో ఉన్న వాళ్ళకి ఏదైనా చెడగొట్టాలన్నా, చెయ్యాలన్నా అందరికి నేను తప్పు పట్టట్లే.
హ్మ్. ఆ! అవును.
అందరికి నేను తప్పు పట్టట్లే. దాంట్లో కొంతమంది ఉన్నారు.
ఈ మధ్యలో వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. కొంతమంది ఉన్నారు.
ఇటు అన్ని రకాలుగా దోచుకుంటున్నారు.
అన్ని రకాలుగా, అన్ని రకాలుగా ప్రతి ఆడపిల్ల చాలా అంటే చాలా.
హ్మ్. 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 హ్మ్.
మీరు చేసిన దానికి ఒక్క న్యాయం చేస్తే ఆ!
హ్మ్.
అదెక్కడో కుంభమేళలో ఒక అమ్మాయి కనిపించిందని వైరల్ చేసి ఆ!
హుహు. హ్మ్.
కళ్ళు బాగుంది.
హ్మ్.
ఆ! మనిషి బా ఏందసల?
హ్మ్.
ఆ! మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమైపోవాలా?
హ్మ్. హ్మ్.
నేను అదే అంటున్నా.
అదే.
ఎప్పుడు ఇస్తారు క్యారెక్టరు? ఎంతమందిని మోసం చేస్తారు?
హ్మ్.
ఇస్ అసలు ఇస్తారా లేదా?
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళకి?
హ్మ్.
అది నేను క్వెషన్ చేస్తున్నా.
అవును. చెయ్యాలి. క్వెషన్ చేయాలి.
మీకు అయితే నేను తప్పు పట్టట్లేదు సార్.
హ్మ్.
ఎవరైతే నాకు మోసం చేశారో వాళ్ళు చూస్తున్నారని అనుకుంటాను.
హ్మ్.
కానీ సినిమా ఫీల్డ్‌కి నేను తప్పు పట్టట్లే. అస్సలు నేను తప్పే పట్టట్లేదు. కానీ ఆ చేసిన మోసాల్లో న్యాయం కూడా చేసుంటే బాగుంటదేమో. ఇప్పుడు ఆ అమ్మాయి తప్పు చేసిందంటే తప్పు చేసిన వెనక చాలా బాధలుంటాయి. ఈ బట్టలు సగం బట్టలు వేసిన వెనక చాలా కష్టాలుంటాయి. ఈ మేకప్ వెనక చాలా బాధలుంటాయి. ఒకరు ఫ్యామిలీ వాళ్ళు వస్తారు, ఒకరు ఆర్టిస్ట్ వాళ్ళు వస్తారు. కానీ దయచేసి ఇలాంటివి ఏదైనా మీకు ఇవ్వాలనిపిస్తేనే పిలవండి, లేకపోతే వద్దు అసలు. ఇది నేను కోరుకుంటున్నాను. అందరికీ నేను సినిమా ఫీల్డ్కి ఎవరికి తప్పు పట్టట్లేదు. చాలా అంటే చాలా వరకు మేము చాలా వరకు నేను స్ట్రగుల్ అయిన రోజులు ఉన్నాయి. తిండి తిప్పలేక, హాస్టల్ ఫీజు కట్టుకోలేక, రోడ్డు మీద బ్యాగ్ పట్టుకుని ఉంటే కూడా ఒకడు రూమ్ తీసుకెళ్ళి ఉంచుతాను చేస్తానని చెప్పి పది రోజులు ఓడుకుని వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. దయచేసి మీ క్యారెక్టర్ ఇవ్వాలనిపిస్తే న్యాయం చేయండి. మీరు ఏదైతే మీరు చేయించారు చేస్తారన్నా కూడా అప్పుడు ఇవ్వండి. ఆర్టిస్ట్ అన్న కోరిక నాకు ఇప్పుడు దాకా నెరవేరలేదు, అది చాలా బాధేస్తుంది.
శరీరం ఒక్కటే ముఖ్యం కాదు, వాళ్ళ మనసులో అర్థం చేసుకునే ఒక మనసు ఉండాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి నేను చెప్పింది మనసులో పెట్టుకుంటారో లేకపోతే న్యాయం చేస్తారో అది మీ ఇష్టం, మీ పైన వదిలేస్తున్నాను నేను.
ఇంతగా బాధపడుతున్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా ఇంకా మీరు ఈ ఇండస్ట్రీలోనే కంటిన్యూ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నారు?
నేను దేనికి వచ్చాను అసలు?
అది. కానీ పరిస్థితి చూస్తున్నారు కదా!
చూస్తున్నాను, ఏమో ఎక్కడో ఒకటి రావచ్చును కదా, రావచ్చునేమో, పడిన చోటే లేవచ్చునేమో.
హ్మ్. అదే. హ్మ్.
చెప్పాలంటే అందరికీ నేను ఇప్పుడు ఎవ్వరు సార్ నిజంగా చెప్తున్నా, మగవాళ్ళకి నేను ఎంత ఎట్లా రేస్గా మాట్లాడతాను నాకు తెలుసు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ వల్ల నేను ఇంకా ఈ ఈ పనులు చూసి ఈ పనులు మోసపోయాను కాబట్టి రేస్గానే మాట్లాడుతున్నా.
హ్మ్. అదే.
చాలా
హుహు. అదే.
నాకు అనుకుంటా దీనికి పొగరు, అరుస్తుంది, కరుస్తుంది, తిడుతుంది, ఎప్పుడు చూసినా కోపడుతుంది అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ వల్లే నేను అట్లా అయిపోయినా.
హ్మ్. మరిప్పుడు మీలానే మొత్తం స్టేట్‌లో అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు రా అటు తెలంగాణ గాని, ఆంధ్ర గాని మొత్తం అన్ని ఏరియాస్ నుంచి వస్తా ఉంటారు అమ్మాయిలు ఇలాగే మంచి ఆర్టిస్ట్ అనిపించుకోవాలని, పేరు తెచ్చుకోవాలని. వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏం చెప్తానంటే ఇంకేం సార్, మీకు నమ్మకం కుదిరితేనే
అంటే ఏ నమ్మకం ఉంది?
ఒక క్యారెక్టర్ వస్తుంది, ఇస్తున్నారని మీరు
హ్మ్. అది ఎలా చెప్పలేరు కదా! వచ్చి ప్రయత్నం చేస్తేనే తెలుస్తుంది.
అది ఎట్లా చేపిస్తారన్నది వాళ్ళ మీదే ఉంది.
హ్మ్.
ఇంకా
హ్మ్. అంటే మీరు వాళ్ళకి ఏమి ముందు ఆహ్, జాగ్రత్తలు ఏం చెప్తారు? ఎలా ఉండాలిక్కడ?
జాగ్రత్త అంటే ముందు జూనియర్కి వెళ్ళండి, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. ఏ హ్మ్. హ్మ్.
మీరు జూనియర్ అనేసి కంపెనీ ఆర్టిస్ట్ అనుకోకూడదు, వెళ్తారంటే జూనియర్కి వెళ్ళండి.
హ్మ్. కానీ వెళ్తే మరి మీరు చెప్పినట్టుగా చెప్పేదొకటి, అక్కడ చేయించేదొకటి కదా!
చేయించేది ఒకటి. అది వీళ్ళు చేయాలంటే
మరప్పుడు ఏం చేయాలి వీళ్ళు? హ్మ్. మరి అంటే రావద్దంటారా కంప్లీట్‌గా? లేతే వచ్చి ఇలాగ స్ట్రగుల్ అవ్వమంటారా? లేతే స్ట్రగుల్ అవ్వకుండా ఈ పక్కకెళ్ళకుండా ఉండటానికి ఏం చేస్తే నిలబడగలరు?
ఏం చేస్తారంటే అమ్మాయి ఆలోచించాలా, నేను ఇది చేస్తే కరెక్టా లేకపోతే commitment అన్నది తప్పు కాదు, అది మీరు ఒక అగ్రిమెంట్ చేసుకోండి
హ్మ్. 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 అదే.
అంతే కదా. మీరు ఒక అగ్రిమెంట్ చేసుకోండి,
హ్మ్. commitment ఇచ్చినందుకు నేను క్యారెక్టర్ గ్యా షూర్‌గా ఇస్తాను.
అగ్రిమెంట్ చేసుకోండి అంతే తప్ప మీరు నాలాగా మోసపోవద్దబ్బా.
హ్మ్. మోసం చేయను. ఆ! తప్పకుండా ఇలా మీకు మంచి అవకాశాలు రావాలి. మంచి ఆర్టిస్ట్‌గా నిలబడతారని మేము ఆశిస్తున్నాం. మీలానే హ్మ్, అమ్మాయిలు కూడా తమకు ఆసక్తి ఉండి, ప్రతిభ ఉండి ఇలా ఇండస్ట్రీలో నిలబడాలని వచ్చేవాళ్ళకి కూడా మీ మాటలు చూసి వాటి ప్రకారం జాగ్రత్తగా నడుచుకుని నిలబడతారని మేము ఆశిస్తున్నాం. Thank you.
Thank you అండి.